ఇక ఏలూరు జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్నామన్నారు ఎంపీ పుట్టా మహేష్ కుమార్. జిల్లా అభివృద్ధి సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఎంపీ ల్యాండ్స్తో పాటుగా కేంద్ర నిధులను, పథకాలను సమర్థవంతంగా వినియోగించుకుంటున్నట్లుగా చెప్పుకొచ్చారు. ఏలూరులో కేంద్రం మంజూరు చేసిన ఆర్ఓబీల పనులు త్వరగా మొదలు పెట్టాలని అధికారుల్ని ఆదేశించామన్నారు. కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్ అలైన్మెంట్కు మార్పులు, జంగారెడ్డిగూడెం వద్ద స్టేషన్ నిర్మాణంపైన చర్యలు తీసుకోవాలని రైల్వే అధికారులకు సూచించారు. ఏలూరు పార్లమెంట్ పరిధిలో టెలికాం సమస్యల పరిష్కారానికి 175 BSNL టవర్ల ప్రతిపాదనలు పంపామని తెలిపారు. ఇక ఇప్పటికే 400 కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని, మరిన్ని పరిశ్రమలకు కృషి చేస్తున్నట్లుగా వెల్లడించారు.
సార్, మీరు అంటే తమరు చెప్పారనేసి ఇది ఒకటి మరి పంపిస్తాను సార్. అప్లోడ్ అయ్యి ఉన్నాయి సార్ పేమెంట్ కోసము.
మేజర్ వర్క్లు ఏమేమి పెండింగ్ ఉన్నాయి అన్నీ కూడా రివ్యూ చేసుకోవడానికి దిశ మీటింగ్ రెగ్యులర్గా కండక్ట్ చేస్తుంటాం. ఈ దిశ మీటింగ్లో ప్రతి ఒక్కటి సెంట్రల్ స్కీమ్స్ అన్నీ కూడా మన ఏలూరు పార్లమెంట్లో రావాల్సిన సెంట్రల్ స్కీమ్స్ అన్నీ కూడా వస్తున్నాయి లేవా కంటిన్యూస్గా పర్సూనెస్ కోసం ఎవ్రీ 3 నెలలకు ఒకసారి పెడుతుంటాం. అలాగే ఇవాళ మన ఏలూరు రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్ చేస్తున్నాం. అది కూడా కంప్లీట్ అవడానికి వచ్చింది. వచ్చే నవంబర్లో ఓపెనింగ్ కూడా పెడుతున్నాం. అవి కూడా సెంట్రల్ సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా ఓపెనింగ్స్ ప్లస్ స్టార్టింగ్ అన్ని వర్క్స్ అన్నీ కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. ఏలూరు టు విజయవాడ కనెక్టింగ్ కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి ఆ కనెక్టివిటీ కూడా పెడితే బాగుంటుందనే ఆలోచనతో అది కూడా ప్రపోజల్ తయారు చేస్తాం. వచ్చే వింటర్ సెషన్స్లో ఆ ప్రపోజల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి ఆ ప్రపోజల్ కూడా పెడతాం. అలాగే ఇవాళ మీరు చూస్తే టొబాకో రైతులకు కూడా గిట్టుబాటు ధర సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సీలింగ్ లిమిట్ తీసేసాం. దానివల్ల 74 కోట్లు రైతులకి ఇవాళ వాళ్ళందరికీ కూడా చాలా వరకు గిట్టుబాటు ధర రావడం జరిగింది. వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఏ ఇయర్లో ఆ ఇయర్లో సీలింగ్ లిమిట్స్ తీపిస్తున్నాం. పోయినసారి 109 కోట్లు సీలింగ్ కాస్ట్ తీపిచ్చి 109 కోట్లు అప్పుడు ఇది చేసాం. ఇప్పుడు మళ్ళీ సీలింగ్ లిమిట్ తీసేసి మళ్ళీ 74 కోట్లు మళ్ళీ సీలింగ్ లిమిట్ టొబాకో రైతులకు తీసాం ఇవాళ. అలాగే మీరు చూస్తే పామ్ ఆయిల్ రైతులకు కూడా వాళ్ళది కూడా రెగ్యులర్గా డిస్కషన్ చేస్తున్నాం. ఆ 10% ఆ రేటు తీసేయమని చెప్పి డిస్కషన్ చేస్తున్నాం. మొన్న కూడా ఇరిగేషన్ మినిస్టర్ దగ్గరికి, అది అగ్రికల్చర్ మినిస్టర్ దగ్గరికి రివ్యూ మీటింగ్కి వెళ్ళింది. మేము కూడా వాళ్ళని కన్విన్స్ చేస్తాం. వచ్చే రోజుల్లో వాళ్ళకు కూడా మళ్ళీ మంచి గిట్టుబాటు ధర వచ్చేట్లు ప్రయత్నాలు కూడా చేస్తామని కూడా మీకు తెలుపుతున్నాం.